వరద ముంపు ప్రాంత ప్రజల కోసం రాష్ట్ర ప్రజలంతా పెద్ద మనసుతో నాలుగు వందల కోట్లు cm సహాయ నిధికి ఇచ్చారంటే వారికి ప్రభుత్వంపై నమ్మకం అన్న cm చంద్రబాబు. వరద బాధితుల సహాయార్థం డెబ్బై ఒక్క లక్షల చెక్కును అందజేసిన బొబ్బిలి MLA బేబీనాయన, మాజీ మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు, మాజీ MLA తెంటు లక్ష్మీనాయుడు. ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి తన పార్లమెంట్ నియోజకవర్గంలో గల వివిధ సమస్యలపై మరియు వరద నష్టాలపై వివరించిన mp కె అప్పలనాయుడు. తిరుమల దర్శనానికి అవకాశం ఇవ్వలేదు సరే కదా, మా నాయకులకు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అన్న జగన్మోహన్ రెడ్డి. AP సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ సేవలు ఉపసంహరణ. సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ను ఉపసంహరిస్తూ జీవో జారీ. వరద ప్రాంత ప్రజలకు సహాయం చేసేందుకు మేము సైతం అంటున్న angel School విద్యార్థులు జిల్లా కలెక్టర్కు చెక్కు అందజేత. జిల్లా ఉపాధి కార్యాలయం మరియు సీటాఫ్ సంయుక్త ఆధ్వర్యంలో రాజాం గవర్నమెంట్ ఐటీఐ కాలేజీలో నిర్వహించిన జాబ్ మేళా. ఈ నెల ముప్పైన కలెక్టరేట్ వద్ద నిర్వహించనున్న ధర్నా కార్యక్రమంలో A P municipal workers and employees federation మరియు సిఐటియు అనుబంధ సంస్థ సభ్యులు పాల్గొవాలని పిలుపునిచ్చిన సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు జగన్మోహన్ రావు. world Heart Day సందర్భంగా జిల్లా ఎస్పీ చొరవతో పోలీసు ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు స్కానింగ్ పరీక్షలు నిర్వహించిన medicover Hospital. TDP party పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆవిర్భవించిన నాటి నుండి పార్టీని వీడని గిరిజన వీరవనిత మంచాల పారమ్మ.